శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. త్రిపురా సప్తకక్షా పాలక కథనం. అగస్త్యుడనెను, లోహాది సప్తశాలలకు రక్షకులున్నారు కదా, వారి పేర్లు చెప్పి నా సంశయం పోగొట్టుము. హయగ్రీవుడనెను, ఓ అగస్త్య, నానా వృక్ష మహోద్యానమున సర్వలోక భక్షకుడు నల్లని ఆకారం కలవాడు అయిన మహాకాలుడు రక్షకుడుగా ఉంటాడు. అతడు నల్లని కవచం ధరించెను. మదం చే అతని కన్నులు ఎరుపెక్కి ఉండును. బ్రహ్మాండము అను చషకమున విశ్వము అను రసాయనం తాగుచుండును. మేఘం వలె నల్లనై కామం చే మనమున ద్రవించిన మహాకాళిని క్రీగంట చూచుచుండును. సర్వనాశనాత్మకమైన కల్పాంతమును కల్పాంతమున సింహాసనమున కూర్చుండును. లలితా ధ్యాన సంపన్నుడై లలితా పూజనమున ఉత్సుకుడగను. లలితా భక్తి వల్ల తన ఆయుష్యమును దీర్ఘదీర్ఘంగా పొడిగించుచుండును. కాలమృత్యువు మొదలగు సేవకులచే సేవించబడుచుండును. మహాకాలులో మహాకాలు లలితాదేవి యొక్క ఆజ్ఞను పాటించువారు ప్రథమ మార్గం నుండి సమస్త విశ్వాన్ని పాలిస్తారు. మతంగుని కాలచక్రం అతని ఆసనమగను. అది నాలుగు ఆవరణాలతో కూడినది. మధ్యన బిందువుతో మనోహరమైనది. మూడు కోణములు ఐదు కోణములు కలది. పద్నాలుగు దళములు గల కమలం. అట్లే అష్టార్ధము కల కమలం. మహాకాలుడు దాని మధ్యన ఉండును. త్రికోణాన మహాకాళ్య మహాసంధ్య మహానిశ అను ఈ మహాకాలుని శక్తులు మహాదేవులు. అక్కడనే పంచకోణాగ్రమున ప్రత్యూషుడు, పితృ ప్రసువు, ప్రాహ్న, పారహ్న, మధ్యాహ్న అను ఈ ఐదు మహాకాలుని శక్తులు. ఇక ఓ ముని, పదనారు దళముల పద్మమున ఉన్న శక్తులు వినుము. దినమిశ్ర, తమిశ్ర, జ్యోతి, పక్షిని, ప్రదోష, నిశీధ, ప్రహర, పూర్ణిమ, రాక, అనుమతి, అమావాస్యక, సినీవాలి, కుహు, భద్ర, ఉపరాగ అనువారు ఈ శక్తులు. ఈ షోడశ మాత్రస్థులైన శక్తులు పదహారు. కాల, కాష్ట, నిమిషము, క్షణము, లవము, త్రుటి, ముహూర్తము, కుతపము, ఘోర, శుక్లపక్షము, కృష్ణపక్షము, దక్షిణ ఉత్తరాయణములు, విషువ, త్రయోదశి, సంవత్సర, పరివత్సర, ఇడావత్సర. వీరు పదహారు దళముల ఉండు శక్తులు. కలి, కల్పన, కలన, కాళి అను నలుగురు ద్వారపాలకత్వమున ఉండువారు. కాలచక్ర స్వభావాన్ని బట్టి వీరు మహాకాలుని దేవలు. మదంతో నవ్విన మోహం కలవారు. మదరితో నిండి పూర్తిగా ఎర్రనైన చషకం ధరించిన వారు. నల్లని ఆకారములు కలవారు. వీరందరూ మహాకాలుని భార్యలు. లలితా పూజలనగా ధ్యాన జపస్తోత్రములందు నిమగ్నులైన వారు. వీరు కాలచక్రాసనాన ఉన్న మహాకాలుని సేవింతురు. ఇక ఓ అగస్త్య, కల్పన వాటిని రక్షించువాడు వసంత ఋతువు. ఈతడు మహాతేజస్వి, లలితాదేవికి ప్రియ సేవకుడు. పుష్ప సింహాసనాన కూర్చుండును. పుష్పాసన మదమున ఎరుపెక్కును.
పుష్పాయుధాలు ధరింతురు. పుష్పాలంకారములను పెట్టుకొనును. పుష్పములు గొడుగుగా కలవాడై శోభించును. విలాసంగా క్రీడించు అతనికి మధుశ్రీ, మాధవశ్రీ అని ఇద్దరు భార్యలు. పుష్పాసనాన మత్తెక్కిన వారు కామలాలసలు. ఇక సంతాన వాటికను పాలించువారు గ్రీష్మర్తువు. అతడు తీక్షణ నేత్రుడు, నిత్యం లలితాదేవికి సేవకుడు, ఆమె ఆజ్ఞ ఆచరించువాడు. శుక్రశ్రీ, శుచిశ్రీ అతని భార్యామణులు. హరిచందన వాటికా పాలకుడు వర్షర్తువు. అతడు మహాతేజస్వి, మెరుపు వలె పింగళంలైన కన్నులు కలవాడు, పిడుగులే అట్టహాసంగా కలవాడు, మదించిన మేఘం వాహనంగా కలవాడు, మేఘకవచం తొడిగినవాడు, మణిధనువును ధరించినవాడు, లలితా పూజన ధ్యాన జప స్తోత్రములందు ఆసక్తి కలవాడు, వింజ మదనాన మూడు లోకాలకు ఆహ్లాదమిచ్చేవాడు. నభశ్రీ నసభస్యశ్రీ అనగా శ్రావణ భాద్రపద మాసములు. స్వరస్వ, రస్యమాలిని, అంబ, దుల, నిరాలి, అభయంతి, మేఘయంత్రిక, వర్షయంతి, చిబునిక, వారిధార ఈ శక్తులు అతని భార్యలు. వీరు పన్నెండు మంది. మదముచే ఎర్రనైన కన్నులు కలవారు. ఆ శక్తులతో కూడా ఆ వర్షర్తువు పరమేశ్వరుని ఎల్లప్పుడూ జపించుచుండును. తన కాలమందలి పుష్ప సమూహముల చేతను సర్వ సంపదల చేతను లలితాభక్తుల దేశములను అలంకరించును. లలితావైరుల దేశములను అనావృష్టిచే పీడించుచుండును. వర్షర్తువు ఎల్లప్పుడూ దేవీ సేవకుడై ఉండును. మందార వాటికను శరదృతువును రక్షించును. అది లోకచిత్తములను ప్రశాంతముగా ఉంచును. ఇషశ్రీ, ఊర్జశ్రీ అసరదృతువు భార్యలు. వీరిచే నీటిని ఒక్కచో కూర్చుము. తన ఋతువులందలి పువ్వులతో సామ్రాజ్ఞి అయిన శ్రీ కామేశ్వర పత్నిని పూజించును. హేమంత ఋతువు మహాతేజస్వి, హిమశీతమైన ఆకారం కలది, ఎల్లప్పుడూ ప్రశాంతమైన ముఖం కలిగి ఉండును. లలితాదేవికి ప్రియ సేవకుడగును. తన ఋతువుల్లోని పుష్పభారాలచే పరమేశ్వరుని అర్చించును. ఈతడు అగ్నిని శాంతింపచేసి పారిజాత వృక్షవాటికను రక్షించెను. సహస్రీ సహస్యశ్రీ అనగా మార్గశీర్ష పుష్యమాసములు ఇతని భార్యలు. అగస్త్య శిశిర ఋతువు కదంబ వనవాటికకు రక్షకుడు. ఆ కదంబ వనవాటిక కక్ష శిశిర ఋతువులచే చల్లగా కొంచించుకొని పోవునట్లు చేయబడును. అచ్చట ఉండు దేవత శ్యామ శిశిరాకృతి కలదు. తపశ్రీ తపస్యశ్రీ అనగా మాఘ ఫాల్గుణ మాసాలు అతని ఉత్తమ భార్యలు. వారితో కలిసి ఆ ఋతువు విశ్వపావని అయిన లలితాంబను అర్చించెను. అగస్త్యుడనెను, ఓ హయగ్రీవ లక్ష్మీవంతుడా, ఏడుగా ఉన్న నానా వృక్షములు గల ప్రథమోద్యానానికి పాలకుడుగా ఈ మహాకాలునిచే ఆశ్రయించబడెను. అతనిది నాలుగు ఆవరణాలు గల చక్రమని చెప్పితివి. కల్పకోద్యాన వాటిక వాటికలలో నితరములైన ఇతరములైన ఆరు ఋతువులకు పాలకత్వం అని నీ వల్ల వింటిని, కానీ చక్రదేవుల వినలేదు.
ఓ భగవత్ స్వరూపుడా, నీవు సర్వజ్ఞుడవు, గొప్పవాడవు. కావున వసంతాది చక్రముల ఆవరణ దేవతలను క్రమంగా చెప్పుము. హయగ్రీవుడనెను, ఓ మునిశ్రేష్ఠ అగస్త్య, ఆయా చక్రమున ఉన్న దేవతలను వినము. పూర్వం చెప్పిన కాలచక్రం వాసంత చక్రం అనబడును. అది మూడు కోణాలను ఐదు కోణాలను కలది. నాగదళములు కల కమలం, షోడసారమైన కమలం, మరలా ఇరవది ఆయకులు గల కమలం చతురస్రమైనది, ఏడు ఆవరణలతో కూడినది. దాని మధ్యన బిందు చక్రంలో ఉన్నవాడు మహాద్యుతి గల వసంతుడు. అతని యొక్కంలో రెండుగా కలిసిన వారు మధుశ్రీ మాధవశ్రీలు. వసంతుడు తన రెండు చేతుల్లో కేవలం రెండు చేతులతో కేవలం మా ఇద్దరి యొక్క ఒక్కొక్క స్తవమును పీడించును. తన రెండు చేతులతో వాసన కలిగి పుష్పాసవంతో నిండిన పానపాత్రను మాంసమును ధరించును. వింధ్య గర్వాపహరణం చేసిన ఓ అగస్త్య, ఈ విధంగా అన్ని ఋతువులందరి ధ్యానము ఉండును. వర్షర్తు ధ్యానమును మొదటి శక్తి ద్వయం తొడపై ఉన్నట్టు తెలియవలెను. తక్కిన శక్తులు సమీపాన ఉందరు. ఇక వాసంత చక్రదేవులను గురించి చెప్పెదను వినుము. మధు అనగా చైత్రం, శుక్ల ప్రథమిక అనగా ప్రతిపత్, మధుశుక్ల ద్వితీయక అనగా విధియ, మధుశుక్ల తృతీయ, మధుశుక్ల చతుర్థిక, మధుశుక్ల పంచమి, మధుశుక్ల షష్ఠిక, మధుశుక్ల సప్తమి, మధుశుక్ల అష్టమి, మధుశుక్ల నవమి, మధుశుక్ల దశమి, మధుశుక్ల ఏకాదశి, మధుశుక్ల ద్వాదశి, మధుశుక్ల త్రయోదశి, మధుశుక్ల చతుర్దశి, మధుశుక్ల పౌర్ణమాసి, మధుకృష్ణ ప్రథమ అనగా చైత్ర బహుళ, మధుకృష్ణ ద్వితీయ, మధుకృష్ణ తృతీయ, మధుకృష్ణ చతుర్థి, మధుకృష్ణ పంచమి, మధుకృష్ణ షష్ఠి, మధుకృష్ణ సప్తమి, మధుకృష్ణ అష్టమి, మధుకృష్ణ నవమి, మధుకృష్ణ దశమి, మధుకృష్ణ ఏకాదశి, మధుకృష్ణ ద్వాదశి, మధుకృష్ణ త్రయోదశి, మధుకృష్ణ చతుర్దశి. మధ్వమ అనగా చైత్ర బహుళ అమావాస్య. వీరు ముప్పది దేవతా శక్తులు. ఈ విధంగానే మాసవం అనగా వైశాఖంపై ఉన్న శుక్ల ప్రతి పద మొదలగు ముప్పది శక్తులు వేరైనవి. మొత్తం కలిసి వాసంత శక్తులు అరవది. వారు తమ తమ మంత్రాలచే ఆ చక్రాన్ని విధి విధానాన పూజించదగిన వారు. వాసంత చక్రరాజానికి ఏడు ఆవరణ భూములు. అందు అరవది భూముల్లో అరవది దేవతలందరూ. సాధకులు వారిని వేరుపరిచి వారి వారి మంత్రాలతో పూజించాలి. వాసంత చక్రమందు వలనే తక్కిన మూడు చక్రములందు ఉందరు. శుక్ర అనగా జ్యేష్ఠ, రుచి ఆషాఢ మొదలగు భేదాలతో దేవతలు వేరుగా ఉండును. గ్రీష్మ ఋతు చక్రాన మహోదయులైన అరవది శక్తులు చెప్పబడిరి. ఈ విధంగానే వర్ష ఋతువు చక్రంన నభ శ్రావణ నభ్యస్య భాద్రపద దేవతలను తెలియవలను. ప్రతి చక్రాన అరవది శక్తులు ప్రతిష్ఠితలు. గ్రంథ విస్తరణ భీతిచే వారి సంఖ్యలు విరమించినాను. వీరి ఋతువులకు సంబంధించిన శక్తులు. లలితా భక్తులకు సౌఖ్యం ఇత్తురు. లలిత యొక్క పూజన ధ్యాన జపస్తోత్రములందు ఆసక్తి కలవారు. కల్పాది వాటికా చక్రమున సంచరించు శక్తులు మదాలసలు. తమ తమ వాటికల్లోని పుష్పముల నుండి స్రవించిన మధువులలో మహేశ్వరుని తృప్తిపరచుతూ ఉంటారు.
మొత్తం కలిసి ఆ శక్తులు మూడు వందల అరవై మంది. ఈ విధంగా నేడు సాలములలో పాలకులైన చక్రదేవతలను నీవు అడిగితివి కావున వారి పేర్లతో కూడా చెప్పితిని. ఇతర సాలముల ఉపాదానమును, పూరకములను, విస్తారమును, దానిలోని శక్తిని కూడా చెప్పెదను వినుము. ఓం శాంతి శాంతి శాంతి.